MBBS కిర్గిస్తాన్లో చేస్తే చెల్లదా? మన బతుకు బస్ స్టాండేనా? అది నిజమో కాదో తెలియాలంటే వీడియో పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. Hi, welcome back to our YouTube channel E D U Expo three sixty. నేను మీ సందీప్ కొనిదెల. ఈరోజు మనం డిస్కస్ చేసిన టాపిక్ ఏంటంటే, చాలామంది మన తెలుగు రాష్ట్రాల్లోనే కిర్గిస్తాన్ MBBS చెల్లదని చెప్తున్నారు. అంటే చాలామంది ఏం కాదండి, ఎవరైతే కిర్గిస్తాన్ వర్క్ చేయరో వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నాను. అండ్ మోర్ ఓవర్, నేను కూడా ఇంతకుముందు రష్యా మాత్రమే చేసేవాడిని, అంతకుముందు ఫిలిపైన్స్ చేసేవాడిని, మలేషియా కొన్ని కంట్రీస్ చేసేవాడిని. ఎన్ఎంసీ గెజిట్ వచ్చిన తర్వాత ఏ కంట్రీస్ MBBS చెల్లదని N M N M C rules and regulations follow అవ్వట్లేదో ఆ కంట్రీస్ చెల్లవని చెప్పి మేము స్వచ్ఛందంగా మానేసిన కంట్రీ కంట్రీస్ చాలా ఉన్నవి. దాంట్లో మలేషియా ఒకటి, ఫిలిప్పైన్స్ కూడా ఒకటి. కొంతమంది ఫిలిప్పైన్స్ చేస్తున్నారు, ఇంకా డాక్యుమెంట్ ప్రూఫ్గా ఏమి రాలేదు. ఓకే, దాన్ని తీసి పక్కన పెట్టేస్తే కిర్గిస్తాన్ మెడికల్ డిగ్రీ చెల్లదు, చేస్తే మీ బతుకు బస్ స్టాండే అని కొంతమంది కన్సల్టెంట్స్ రెగ్యులర్గా షార్ట్ వీడియోస్, లాంగ్ వీడియోస్ చేస్తూ వస్తున్నారు రెగ్యులర్గా ఇలాగా. ఇప్పుడు నేను ఇప్పుడు నేను ఎంత చెప్పినా కిర్గిస్తాన్ మెడికల్ డిగ్రీ చెల్లుతుంది అని చెప్పేసి మీకు ఒక నమ్మకం రాదు. మనం దానికోసం ఏం చేద్దామంటే, గవర్నమెంట్ మనకి ఒక ఆయుధం కల్పించింది, అదే ఆర్టీఐ యాక్ట్. ఈ ఆర్టీఐ యాక్ట్లో మనం గవర్నమెంట్ని కొన్ని క్వశ్చన్స్ అడుగుతాం. ఆ క్వశ్చన్స్ ఏంటి, ఎందుకు మన స్క్రీన్ రికార్డ్ చేయబోతున్నాము, మీరు చూడండి. స్క్రీన్ రికార్డ్ అవుతుంది చూడండి. To the Central Public Information Officer C P F National Medical Commission Delhi. ఇదంతా నేను చదవట్లేదు. మనం ఢిల్లీలో ఉండే ఎన్ఎంసీకి మనం కొన్ని లెటర్ ఒక ఢిల్లీలో ఉండే ఎన్ఎంసీకి మనం ఆర్టీఐ యాక్ట్ అప్లై చేద్దాం. సబ్జెక్ట్ కూడా చూడండి. ఇక్కడ మనం కొన్ని క్వశ్చన్స్ అడిగాం కదా, is M B M B B S degree valid medical I mean is as an M B B S degree awarded by the Medical University Kyrgyzstan recognized by the National Medical Commission or Government of India? ఇది ఫస్ట్ క్వశ్చన్. తర్వాత what are the eligibility criteria required for an Indian student who completed their M B B S from the Kyrgyzstan to appear foreign medical examination, next examination eligible కాదని క్వశ్చన్ అవుతున్నాము. ప్రాక్టీస్ మెడిసిన్ ఇండియా, అదే ఎవరైతే పిల్లలు కిర్గిస్తాన్ MBBS చేస్తున్నారో ఆ పిల్లలు ఇండియాలో మెడికల్ I mean డాక్టర్గా ప్రాక్టీస్ చేయడానికి అర్హులా కాదని ఇంకో క్వశ్చన్ అడిగాము. Those those the N M C have listed of approved or recognized medical university in Kyrgyzstan? If yes, kindly provide. అయితే మెడికల్ యూనివర్సిటీస్ కిర్గిస్తాన్లో మన ఎన్ఎంసీ కానీ ఇండియన్ గవర్నమెంట్ కానీ లిస్ట్ ఉందో దాన్ని ప్రొవైడ్ చేయగలుగుతున్నాను. ఇంకో క్వశ్చన్ అడుగుతుందంటే, are they are there any restrictions or rent notification are there any restrictions or recent notifications from N M C regarding studying M B B S in Kyrgyzstan? రీసెంట్గా ఇండియన్ గవర్నమెంట్ కిర్గిస్తాన్లో MBBS చదివే స్టూడెంట్స్ గురించి కానీ మెడికల్ యూనివర్సిటీస్ గురించి కానీ ఏమన్నా నోటిఫికేషన్ రిలీజ్ చేసిందా? ఇది ఒక క్వశ్చన్ అండి. తర్వాత is there fifth question, the last question, is there any difference in recognition or valid between public and private medical universities in Kyrgyzstan from N M C representative? So అడుగుతుంది ఏంటంటే కిర్గిస్తాన్ MBBS కానీ చదివితే ప్రైవేట్ యూనివర్సిటీ అయినా గవర్నమెంట్ యూనివర్సిటీ అయినా ఏమైనా వ్యత్యాసం ఉందని అడుగుతున్నాం. వెల్, ఇక్కడ మనం ఇంకో క్వశ్చన్ యాడ్ చేద్దామండి. ఆ క్వశ్చన్ ఏంటంటే మనం రెగ్యులర్గా ఒక తెలుగు యూట్యూబ్ ఛానల్ చూస్తుంటాము ఎన్ఎంసి. రెగ్యులర్గా మనం ఒక తెలుగు యూట్యూబ్ ఛానల్ చూస్తుంటాము, దాన్నే ఎన్ఎంసి. మనం రెగ్యులర్గా మనం రెగ్యులర్గా ఒక తెలుగు యూట్యూబ్ ఛానల్ చూస్తుంటాము ఎన్ఎంసి వెరిఫికేషన్ డాక్యుమెంట్ అనేసి. అది కూడా కడిగేసామనుకోండి, ఆ క్వశ్చన్ కూడా మనకి వీళ్ళ దగ్గర నుంచి ఆన్సర్ వచ్చేస్తుంది. మీరు చూడండి, what is N M C verification, మనం what is N M C verification document ఏంటి డాక్యుమెంట్ అడిగామనుకోండి, ఈ క్వశ్చన్ కూడా మన వాళ్ళు ఖచ్చితంగా క్లారిటీ ఇస్తారు. మనం థర్టీ ఫార్టీ డేస్ వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఈ వెయిట్ చేసిన తర్వాత మనకి కిర్గిస్తాన్ MBBS ఇండియాలో వ్యాలిడా కాదా అనేది క్లియర్గా అర్థమైపోతుంది. డియర్ స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్, మీరు ఏదో కన్సల్టెన్స్ చెప్పాను, ఎవరో వాళ్ళు వీళ్ళు చెప్పారని చెప్పేసి మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఒక ముప్పై రోజులు ఆగండి. ఆగినంత మాత్రాన మీకు నష్టం వచ్చేది ఏమి లేదు. ఒకవేళ మీకు నష్టం వస్తుంది అని మీరు అనుకున్నట్లయితే దానికి బాధ్యత కూడా నేనే తీసుకుంది. ఎందుకంటే మనం డిఫరెంట్ కంట్రీస్ చేస్తున్నాం, కిర్గిస్తాన్ ఒకటే కాదు, రష్యా చేస్తున్నాము, కిర్గిస్తాన్ చేస్తున్నాము, అర్మేనియా చేస్తున్నాము. మీకు ఈ మూడు ఈ మూడు కాక ఇంకా మిగతా మనం మిగతా దేశాలు కూడా చేస్తున్నాము. దాంట్లో కొన్ని దాంట్లో కొన్ని మనం ఇంతకుముందు చేసినవే ఏదైతే ఎన్ఎంసి అనుగుణంగా ఉన్న దేశాలు మాత్రం మనం చేస్తామండి. మీరు అది క్లారిటీగా గుర్తుపెట్టుకోండి. డియర్ స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్, ఈ లెటర్కి మనకి ఈ ఎన్ఎంసి మనకి ఈ ఆర్టీఐ ఆర్టీ యాక్ట్ లెటర్కి మనకి తొందరలో అంటే ఒక forty thirty days thirty days మనం ఈ ఆర్టీ యాక్ట్ లెటర్ put up చేస్తున్నాం కదా, ఈ ఆర్టీ యాక్ట్ లెటర్కి మనకి థర్టీ డేస్ నుంచి ఫార్టీ డేస్ మనం ఆగాలి. ఆగిన తర్వాత మనకి వాళ్ళ దగ్గర రిప్లై వస్తుంది. ఆ రిప్లై వచ్చిన వెంటనే మళ్ళీ మనం కిర్గిస్తాన్ దీని గురించి వీడియో చేద్దాము. అంటే మనం క్వశ్చన్స్ అడిగాం కదా, మీ ముందు క్వశ్చన్స్ అడిగినప్పుడు మీకు ఆన్సర్స్ కూడా నేను చూపించాలి కదా. ఒక వేగ్గా మీ ముందుకు వచ్చేసి కిర్గిస్తాన్ MBBS చల్లదు, అక్కడ చదవద్దు ఇక్కడ చదవద్దు అని చెప్పేస్తే నేను కన్సల్టెంట్నా లేకపోతే రోడ్డు మీద తిరిగేవాడినా? మనం ఒక మాట మాట్లాడితే పిల్లల భవిష్యత్తు, మీ భవిష్యత్తు మీ భవిష్యత్తు రీసెంట్ వీడియో చెప్పున్నాను. ఒక పాప ఒక పాప ఒక కన్సల్టెన్స్ చేసిన పొరపాటుకి ఆత్మహత్య చేసుకునే దాకా వెళ్ళింది. ఎలా పడితే అలా మాట్లాడేస్తే మనకి రోడ్డు మీద తిరిగే, అంటే నా ఉద్దేశం ఏంటంటే చదువు సంధ్య లేకుండా రోడ్డు మీద తిరిగే వాళ్ళకి వ్యత్యాసం ఏంటండి? ఒక కన్సల్టెంట్ అంటే ప్రాపర్గా అన్ని తెలిసే మాట్లాడాలి. వీడియో ముందుకు వచ్చి, I mean camera ముందుకు వచ్చి మాట్లాడుతున్నాం అంటే ఎలా పడితే అలా మాట్లాడామనుకోండి, అది చాలా ఘోరంగా ఉంటుంది. ఎందుకంటే రేపు బయట నుంచి ప్రశ్నలు వస్తాయి మనకి, ఏమండి ఇలా చెప్పారు ఇలా చెప్పారని. అందుకే ఇంత రచ్చ రగడ జరుగుతుంది కాబట్టి సో మన క్లారిటీగా ఒక ఆర్టీఐ పుటప్ చేద్దాం. మనకి ఆన్సర్ అయితే ఇస్తారు, మనకు ఆన్సర్ అయితే ఖచ్చితంగా గవర్నమెంట్ ఇవ్వాల్సిందే. ఎన్ఎంసీకి రైట్గా రాస్తున్నాము. ఒకవేళ ఎన్ఎంసీ లెటర్ ఎన్ఎంసీకి సంబంధం లేకపోతే వాళ్ళే ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్కి వాళ్ళే ట్రాన్స్ఫర్ చేస్తారు, దానికి మనకు రిప్లై ఇస్తారు. అవును, మీరు ఒక థర్టీ ఫైవ్ డేస్ మీ కెరియర్లో పాజ్, ఒక పాజ్ అనుకోండి, ఆగండి. మీ కిర్గిస్తాన్ MBBS చేయాలనుకున్నప్పుడు ఆగండి, మనకి రిప్లై వచ్చిన తర్వాత మాట్లాడదాం. ఒకవేళ ఓకే కిర్గిస్తాన్ MBBS చెల్లదు మా రష్యా రష్యన్ అద్భుతమైన యూనివర్సిటీస్ చేస్తున్నాం, రీసెర్చ్ యూనివర్సిటీస్ చేస్తున్నాం, పబ్లిక్ యూనివర్సిటీస్ అన్ని కూడా, స్టేట్ యూనివర్సిటీస్ చేస్తున్నాం, టాప్ యూనివర్సిటీస్. ఓకేనా? మీరు దీని గురించి భయపడాల్సిన అవసరం లేదు, మనకు రిప్లై వస్తుంది. రిప్లై వచ్చిన తర్వాత దీని గురించి ఇంకో వీడియో చేద్దాం. ఈరోజు డేట్ గుర్తుపెట్టుకోండి, ఈరోజు రెండు ఏడు రెండు వేల ఇరవై ఐదు, అంటే second second July two thousand twenty five గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నుంచి ఫార్టీ డేస్ మాక్సిమం. ఈ ఫార్టీ డేస్ మనకు రిప్లై వస్తుంది. రిప్లై వచ్చిన వెంటనే కిర్గిస్తాన్ MBBS గురించి మనం మాట్లాడదాం. అప్పుడు దాకా మేము ప్రమోషన్ ఆపం. ఒకవేళ గవర్నమెంట్ చెల్లదు అని చెప్తే ఇమ్మీడియట్గా ఆపేస్తాం. కిర్గిస్తాన్ వర్క్ చేయడం మేము ఇమ్మీడియట్గా ఆపేస్తాం, ఎందుకంటే మేము బియాండ్ the rules వెళ్ళం. కారణం ఏంటంటే మాకంటూ ఒక రెప్యుటేషన్ మార్కెట్లో ఉంది, ఒక బ్రాండ్ వాల్యూ ఉంది. మేము యూట్యూబ్లో కేవలం యూట్యూబ్లో బిజినెస్ చేసేవాళ్ళం కాదు. మాకు ఆఫీస్ హైదరాబాద్ ఉంది, బెంగళూరు ఉంది, చెన్నై ఉంది. ఇది గుర్తించాలి. డియర్ స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్, మీరు మా యూట్యూబ్ ఛానల్ మీద చూపిస్తున్న ప్రేమాభిమానాలకి నా యొక్క కృతజ్ఞతలు. మీరు ఇలానే మన యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం వల్ల ఏమవుతుందంటే మీరు ఒక జీవితాన్ని వాళ్ళకి బాట చూపిన అవుతారు. ఈ వీడియోస్ ఎవరైతే MBBS బయట చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా యూస్ అవుతాయి. Thank you. Thanks for watching our video. Bye bye. Signing off, your Sandeep Konidela.